నేను ఇప్పుడు నాకున్న కొన్ని అనుమానాలని ఆవిడని అడుగుతాను, ఆవిడ దానికి సమాధానం ఏం చెప్తారో అడుగుదాం. నా ఉద్దేశం ప్రకారం అమ్మ, ప్రజల ఉద్దేశం అనుకోండి, నా ఉద్దేశం అనుకోండి, ఇది మీ స్వలాభం కోసం చేస్తున్నారు అని నేను అంటాను. దాని మీ సమాధానం?
నా స్వలాభం కాదండి, ఊరు ప్రజల కోసం చేస్తున్నాను.
అంటే మీరు ఎవరన్నా వేరే పార్టీ మీద కక్ష పెట్టుకునో లేకపోతే ఊర్లో పెద్దల మీద కక్ష పెట్టుకునో చేస్తున్నారు అని అంటాను, దాని మీ సమాధానం?
అసలు నాకు ఎవరు విరోధులు అనేది ఈ ఊర్లో ఎవరూ లేరండి.
మరి ఊర్లో ఎవరు మీకు సపోర్ట్ రాకుండా మీరు ఒక్కరు ఎందుకు చేస్తున్నారు?
ప్రతి ఒక్కళ్ళ నోట్లో ఏముందంటే మేము మేము రావడానికి మాకు ఇష్టమే ఉంది, కానీ నాయకులు మమ్మల్ని ఏ కేసుల్లో ఇరికిస్తారో, ఏ విధంగా ఇబ్బంది పెడతారో అని భయంతో మేము రావట్లేదని నాకు స్వయంగా చెప్పిన వాళ్ళు ఉన్నారు.
ఫైనల్గా మీ ఉద్దేశం గోడ కట్టడం
అంతే అండి. నాకు ఏ లబ్ధి వద్దు, పిల్లలకి విద్యను అందిస్తే నేను ఉన్నా పోయినా ఆ పిల్లలు ఫలానా ఆవిడ వల్ల గోడ వచ్చింది, విద్య మంచిది మాకు అందింది అని అనుకుంటే చాలు.
ఈ గోడ కట్టడానికి స్పాన్సర్ రెడీగా ఉన్నారు కోకాకోలా కంపెనీ వారు.
ఖచ్చితంగా ఉన్నారండి. మీరు కోకోకోలా వాళ్ళని వెళ్ళి అడగచ్చు ఎఫ్ఎం గారిని, వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఇదివరకు ఒకసారి తెచ్చారు, అది స్క్రాప్లో వేసేసారు. ఇప్పుడు మళ్ళీ సిద్ధంగా ఉన్నారు కట్టడానికి.
ఇప్పుడు అడ్డు వచ్చి మెయిన్ సమస్య ఏంటమ్మా గోడ కట్టడానికి అసలు?
అందులో ముప్పై రెండు ఇళ్ళు ఉన్నాయండి. వాటిలో కొంతమంది వైసీపీ పార్టీకి సంబంధించిన వారు, కొంతమంది టీడీపీ పార్టీకి సంబంధించిన వారు. వాళ్ళకి ఆల్రెడీ స్థలాలు ఇచ్చారు, ఇల్లు కట్టుకున్నారు, అద్దెకిచ్చుకున్నారు. ఒక ఇద్దరు ముగ్గురికి మాత్రం ఇవ్వలేదు. వాళ్ళకి ఇచ్చి ఆ ఇళ్ళన్నీ తొలగించేయచ్చు. అయితే వీళ్ళు ఏంటంటే రాజకీయం చేస్తున్నారు. ఒకసారి వైసీపీ వాళ్ళు ఆపుతారు, ఒకసారి టీడీపీ వాళ్ళు ఆపుతారు. ఇది ఒక రాజకీయ అడ్డా అయిపోయిందండి. ఎలక్షన్స్ ముందు ఏమంటారంటే హై స్కూల్ కూడా ఈసారి కట్టేస్తాము, పార్కులు ఏమన్నా ఉంటే వాటికి ఫినిషింగ్లు వేసేస్తాము, ఇలాంటి హామీలు ఇచ్చి ఎలక్షన్లో గెలుస్తారు. తర్వాత యథావిధి.
విన్నారు కదా శ్రీవాణి గారి మాటలు. ఇక్కడ స్కూల్ నిమిత్తం ఏం జరిగిందో, ఏం జరగబోతుందో, ఆవిడ రిక్వైర్మెంట్ ఏంటో అన్ని వీడియోలో మీకు వివరించాను. మీకు ఇది అసలు ఎంతవరకు న్యాయం, అసలు ఆవిడ చేసే పోరాటం న్యాయమేనా కాదా, మీకేమనిపించిందో ఖచ్చితంగా కింద కామెంట్ చేస్తారు కదా.